ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream Media. So cancer cancer బాధితులు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నారు. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఇంకా జాగ్రత్తలే చెప్తూ ఉన్నారు. సో అయితే లియో డైట్ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
జనరల్గా మీరు ఎలా చెప్తారంటే ఆహారం, జీవన విధానం ఇలా చేంజ్ చేసుకోండి, ఇలాంటి వెజిటబుల్స్ తీసుకోండి, జీవన విధానంలో మార్పులు చేసుకోండి, హెల్తీగా ఉండండి, ఇలా చెప్తూ ఉంటారు. అయితే cancer పెద్ద మహమ్మారి, బాధితులు పెరిగిపోతూ ఉన్నారు, ప్రతి ఆర్గాన్కి cancer వస్తుంది. సో జనరల్గానే cancer సెల్స్ ఒంట్లో పెరగకుండా ఉండాలంటే కొన్ని రకాల ఆహార పదార్థాలు అవాయిడ్ చేయాలి, కొన్ని తీసుకోవాలి అంటారు. ఏం చెప్తారు గురూజీ ఓవరాల్గా?
అంటే తీసుకోవాల్సినవి తీసుకోకపోయినా పర్వాలేదు, తీసుకోవాల్సినవి తీసుకోకపోయినా పర్వాలేదు, తీసుకోకూడనివి అస్సలు తీసుకోకూడదు. అంటే ట్రీట్మెంట్ చేసుకోవడానికి డబ్బులు లేవమ్మా, అప్పుడు తినవలసినవి మెడిసిన్, దాన్ని తీసుకోకపోయినా ఏం పర్వాలే. ఇప్పుడు ఏదైతే నా బాడీలో ఎంటర్ అయిందో ఒక బ్యాక్టీరియా, అది వృద్ధి చెందడానికి దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మనం అందజేస్తాం. దాన్ని ఆపేస్తే సరిపోద్ది, ఫస్ట్ స్టాప్ అయిపోద్ది ఆల్ ఆఫ్ సడన్. ఇంకా తినవలసినవి తినడానికి అవకాశం లేదు. కానీ మీ శరీరానికి ఒక అద్భుతమైనటువంటి సెల్ఫ్ హీలింగ్ టెక్నిక్ ఉంటుంది, అది దాన్ని బాగు చేసుకుంటుంది. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా మనం cancer గురించి మాట్లాడుకున్నప్పుడు మీరు దేని గురించి అడుగుతున్నారు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో?
బ్రెస్ట్ cancer అవేర్నెస్ మంత్ జరుగుతుంది.
అంటే స్త్రీలలో ఆడవాళ్ళకి చాలా దుర్భరమైనటువంటి జీవితం అది. ఒక శరీరంలో ఒక స్త్రీకి మాతృత్వాన్ని గుర్తు చేసేటువంటి స్తనాన్ని కోల్పోవడం అంటే చాలా దుర్భరం. అది కేవలం అవగాహన లేకపోవడం మాత్రమే ఆ సమస్యకి ప్రధానమైనటువంటి కారణం. దాంతోపాటు మనం తీసుకుంటున్నటువంటి జీవన విధానంలో ఉన్నటువంటి ఆహారం దానికి ఆద్యం పోస్తుంది అనొచ్చు. వెలుగుతున్న మంటకి మనం వేసేటువంటి ఆవు నెయ్యి ఎలా అయితే మంటని రేకెత్తిస్తుందో, మన జీవన విధానంలో మనం తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు దానికి ఆర్జం పోసి ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి బాగా విస్తృతంగా, నేను నా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఆల్రెడీ సర్జరీ చేసేసారు, రిమూవ్ చేసేసారు, అయినా సేఫ్ సైడ్ ఇది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, స్ప్రెడ్ అవుతాయి. ఇలాంటి మాటలతో కీమోలని, రేడియేషన్స్ అని, ఇంకా చాలా హై ఫ్రీక్వెన్సీస్ చాలా రకాలు వచ్చినాయి మాట్లాడుతూ ఉన్నారు. మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే మన శరీరంలో ప్రతి ఆర్గాను, ప్రతి కణము కూడా దాని సహజసత్వాన్ని తగ్గట్టుగా ఎప్పటికప్పుడు రిజనరేట్ చేసుకుంటూ ఉంటాయి. వైట్ బ్లడ్ సెల్స్ ప్రతి పదమూడు రోజులకు ఒకసారి రిఫ్రెష్ అవుతూ ఉంటాయి. లార్జ్ ఇంటెస్టెన్స్, పెద్ద ప్రేగులు ప్రతి మూడు నెలలకు ఒకసారి, ముప్పై ఆరు రోజులు ఏదో సమ్ వాటికంటూ ఒక లెక్క ఉంది. సంవత్సరానికి ఒకసారి లివర్కి సంబంధించి మన శరీరంలో ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్.
అది ఆ వ్యవస్థని కోల్పోయినప్పుడు పదమూడు రోజులకు ఒకసారి W B C white blood cells refresh అవ్వకపోతే అవి మురిగిపోతే మనకి కౌంట్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
లేదు అడ్వాన్స్డ్గా త్వరగా జరిగేస్తుంది, అప్పుడు అవి కౌంట్ పెరుగుతుంది.
హ్మ్.
లేకపోతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లెవెన్ థౌజండ్ ఎంతో మనకి మీడియం, దానికన్నా తక్కువ ఉన్నా దానికి పైన ఉన్నా కూడా ఆయా ఆర్గాన్స్లో ఇంటర్నల్ ఆయా ఆర్గాన్స్లో మనకు వచ్చేటువంటి డెఫిషియన్సీస్ అని చేసేది మన మెడికల్ టెర్మినాలజీ చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు నేను నా వెజిటేబుల్ థెరపీలో నేను స్టడీ చేసిన వెజిటేబుల్ థెరపీలో ఇంకా అనాటమిక్ థెరపీ అంటే వినడం ద్వారా కూడా నేర్చుకుని మనల్ని మనం బాగు చేసుకోవడం అనే చాలా రకాల థెరపీలు, ఆల్టర్నేటివ్ థెరపీస్ అంటే వెస్ట్రన్ మెడిసిన్ అనేది ఒకటే ఉంది కానీ నూట యాభై ఆరు రకాల ఆల్టర్నేటివ్ థెరపీస్ ఉన్నాయి.
హ్మ్.
మనకు వచ్చేటువంటి ప్రతి సమస్య రుగ్మత నుంచి బయటపడటానికి మీ బాడీలో కొవ్వు కణాలు లింఫాటిక్, అక్కడ ఒక లింప్ వచ్చింది, లింఫాటిక్ సిస్టమ్ సరిగా పని చేయక అది అక్కడ ఆ లింఫ్ నోడ్స్ని డెవలప్ చేసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ లింఫాటిక్ సిస్టమ్ మనం కరెక్ట్ చేయాలి. మన బ్లడ్ అంటే మనకు వచ్చే ప్రతి రోగానికి ప్రధానమైనటువంటి కారణాలు రక్తం సరిపడగా ఉండడం, రక్తంలో సరిపడగా ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఉండడం, రక్తం ప్యూరిటీగా ఉండడం, మనసు చెడిపోవటం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ప్రధానంగా కేవలం ఇదొకటే కాకుండా మనస్సు ప్రధానం.
మనసు చెడిపోవడం అంటే?
మానసికంగా బాలేం మనం అందరం ఈ cancer దీనికే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ బాగు చేయాల్సింది ఏంటంటే చెడిపోయిన మనసును బాగు చేయాలి.
హ్మ్.
మనసు పాడైతే శరీరం చెడిపోతుంది.
హ్మ్.
దీనికి ఎక్కడ కూడా ట్రీట్మెంట్ లేదు, లియో డైట్లో మాత్రమే ఉంది.
హ్మ్.
లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్లో ఫస్ట్ అది మీ మనసు మీద పనిచేస్తుంది.
హ్మ్.
నేను cancer కి అద్భుతమైనటువంటి క్యూర్ అని చెప్తాను కదా, cancer అనగానే ఫస్ట్ వచ్చేటువంటి ఎమోషన్ ఏంటమ్మా? cancer అని తెలిసిన వెంటనే ఆ మనిషికి, ఆ వ్యక్తికి, స్త్రీకి కానీ పురుషుడికి కానీ వచ్చే ఫస్ట్ ఫస్ట్ వచ్చేది ఏంటిది?
హ్మ్. హ్మ్. భయపడిపోతారు. హ్మ్. భయం.
ఫీలింగ్, ఎమోషన్, భయం చంపేస్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు భయానికి మందే ఇవ్వగలరా?
హ్మ్.
మీరు భయానికి మందు ఇవ్వగలరా? ఎవరైనా, ఏ డాక్టర్ అయినా, ఏ స్పెషలిస్ట్ అయినా, ఏ డైటీషియన్ అయినా భయానికి మందు ఇవ్వగలరా?
హ్మ్. అదే భయం అంటే పానికే. Panic attacks.
ఎవరైనా? అసలు అసలు ఈ డైటీ సిస్టంలోనే లేదు.
హ్మ్.
కానీ లియో డైట్లో భయానికి మందు ఉంది.
హ్మ్.
భయాన్ని ముందు అర్జెంటుగా చంపేస్తుంది. ఇవాళ స్టార్ట్ చేస్తే రేపటికల్లా మీకు భయం పోద్ది.
హ్మ్.
నా వీడియోలు చూసిన వాళ్ళందరూ మీ వీడియోలు చూస్తే ధైర్యం వస్తుందండి.
హ్మ్.
ఆ వెజిటేబుల్స్లో మాత్రమే ఎమోషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మీ ఎమోషన్స్ మార్చేస్తే ముందు మీ మానసిక స్థితిని మెరుగుపరిచి మీ రోగాన్ని మీరే నివారించుకునే స్థితికి తీసుకెళ్తాయి.
హ్మ్.
రోగం మీద ఎక్కడ కూడా లియో డైట్ పనిచేయదు.
హ్మ్.
లో అసలు ఎవడో కూడా రోగం మీద మనం ఎప్పుడు ట్రీట్మెంట్ చేయకూడదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ రోగం మీద ట్రీట్మెంట్లే ఉంటాయి, మనసు మీద చేసే ట్రీట్మెంట్ లేవు.
హ్మ్.
ఎప్పుడైతే భయాన్ని చంపేసాం, మీకు మనకి అల్లు అర్జున్ గారి డైలాగ్ ఉంటుంది ఒక సినిమాలో,
హ్మ్. హ్మ్.
అల్సరు అల్సర్ ఉన్నవాడు భయంతో చనిపోతాడు, cancer ఉన్నవాడు ధైర్యంతో బతికేస్తాడు. అంతే. మీకు భయం తీసేశారా ఏ రోగాన్నైనా సరే మీకు మీరే ఎనభై ఐదు శాతం మీకు వచ్చేటువంటి ఏ రోగాన్నైనా సరే లియో డైట్ను అనుసరిస్తూ, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్ను అనుసరిస్తూ మీ రోగాలు మీరు నయం చేసుకోవచ్చు. నాలాంటి ప్రత్యేక నైపుణ్యత దీని మీద ప్రాక్టీస్, I'm practitioner. నేనేమి ఏదో ఏదో పుస్తకాలు చదివేసి కొన్ని మెడికల్ టర్మినాలజీ నేర్చేసుకుని మాట్లాడట్లా, దీని మీద పిహెచ్డి చేస్తున్నాను వెజిటేబుల్ థెరపీ మీద. ప్రత్యేకమైనటువంటి నైపుణ్యత అంటే దాని గురించి ఆలోచిస్తూ ఏ ఆర్గాన్ మీద, ఏ సెల్ మీద, ఏ కణజ కణం మీద ఏం పనిచేస్తుంది అనేది రీసెర్చ్ చేస్తున్నాను. నాలాంటి నైపుణ్యమైనటువంటి వాళ్ళతో ఒక పదిహేను శాతం ఆధారపడితే మీకున్నటువంటి సమస్త రోగాలని కూడా మీరు తగ్గించుకోవచ్చు. అది cancer కాదు, ఇంకోటి ఏదైనా సరే. ఇక్కడ భయాన్ని చంపడానికి మనకు అద్భుతంగా cancer ని తగ్గించుకోవడానికి బూడిద గుమ్మడికాయ, అది ఎనీ cancer సెల్లో అయితే లో లెవెల్లో ఉన్నాయి, ఎనర్జీ తక్కువగా ఉంది, లేకపోతే ఎనర్జీ హైగా ఉంది. ప్లేట్లెట్లు నాలుగు లక్షల యాభై వేలు కన్నా కిందకి పడిపోతూ వంద పదివేలకి ఇరవై వేలకు వచ్చేసిన ప్రమాదమే, నాలుగు లక్షల యాభై వేలు దాటేసి వెళ్ళిపోయిన ప్రమాదమే. డబ్ల్యూబీసీ నాలుగు వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు మధ్యలో ఉంటే బాగున్నట్టు, పదకొండు వేలు దాటినా ప్రమాదమే, నాలుగు వేల ఐదు వందల కన్నా తక్కువ ఉన్న ప్రమాదం. ఇవి రెండూ కూడా నేను లియో డైట్లో బ్యాలెన్స్ చేసి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్లు. నా దగ్గరకు ఒక బోన్ cancer ఆయన వచ్చారు. With in three days pain స్వెల్లింగ్తో ఉన్న వ్యక్తి ఆయన వచ్చి, ఎవరో తీసుకొస్తే వచ్చిన వ్యక్తి నడుచుకుంటూ థర్డ్ డే నా దగ్గరకు వచ్చాడు. సింపుల్ వెజిటేబుల్ మనం ఇచ్చినటువంటి డైట్, దానికి మనకు అద్భుతంగా ఉపయోగపడేది బూడిద గుమ్మడికాయమ్మ. మీకు cancer ని ఎనీ cancer ఫస్ట్ మీరు ప్రిపేర్డ్ అవ్వండి. బూడిద గుమ్మడికాయ మిమ్మల్ని రక్షిస్తుంది, నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతుంది, పైనాపిల్ cancer బారి నుంచి మిమ్మల్ని విముక్తులను చేస్తుంది. ఇవి ఎక్కువ తీసుకోవాలి క్వాంటిటీ.
బూడిద గుమ్మడికాయ cancer రాకుండా చేస్తుంది, పైన నిమ్మకాయ
నిమ్మకాయ కూడా cancer నుంచి క్యూర్, అద్భుతమైనటువంటి క్యూర్.
పైనాపిల్
పైనాపిల్ కూడా పచ్చివే. ఈ చాలామంది చూసా cancer ని జయించినటువంటి వేడి నీళ్ళు పైనాపిల్ అనేవి రకరకాల ఏవో చెప్పారు. పచ్చివే మీ బాడీ ఎసిడిక్ నేచర్లో ఉండడం వల్ల cancer వృద్ధంగా పెరుగుతుంది. ఆల్కలైన్ అయితే ఆటోమేటిక్గా అది పెరగటం ఆగిపోతుంది. అలాగే ఉప్పు నీళ్ళ స్నానం చాలా అద్భుతమైనటువంటి పరిష్కారం.
ఉప్పు నీళ్ళ స్నానం,
సముద్రపు స్నానం ఏమన్నా అవకాశం ఉంది మనం స్పెండ్ చేయగలం అనుకున్నప్పుడు గోవా లాంటి బీచ్లకు వెళ్ళిపోయి శుభ్రంగా మంచి వెజిటేరియన్ డైట్ తీసుకుంటూ ఆ గోవా బీచ్లో ఉదయం సాయంత్రం రెండు పూట్ల సూర్యోదయ సమయంలో సూర్యాస్తమయ సమయంలో ఆ గోవా బీ ఆ వాటర్లో ఉప్పు నీటి వాటర్లో ఒక అరగంట గంట సేపు మీరు స్నానం చేయగలిగితే, మనకు కాకినాడ ఇలాంటి బీచ్ల్లో ఆ ఉప్పు నీళ్ళలో ఎక్కువ ఉండగలిగితే మీరు చాలా త్వరితగతిన దాంట్లో బయటకు వచ్చేస్తారు. ఇవన్నీ లేవు ఇంట్లో ఒక అర కేజీ ఉప్పు కలిపేసుకుని ఒక బకెట్లో నెత్తిమించి బాగా పోసుకుని ఎక్కువ కావాలి.
అర కేజీ
సముద్రం నీరు ఎంత ఉప్పుగా ఉంటుందో అంత ఉప్పుగా ఉంటే మీ బాడీ బాగా క్లెన్స్ అవుతుంది. మనకు ఒకటి ఎనర్జీ ఎక్కువైపోవడం, లేకపోతే ఎనర్జీ లేకపోవడం, మీరు ఫస్ట్ ఎలా ఏ స్టేజ్లో ఉన్నా ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తే మీ బాడీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, కొంత ప్రాణశక్తి కూడా తగ్గిపోతుంది ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తే.
హ్మ్. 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 హ్మ్.
మీకు నీరసం వస్తుంది ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తే, తెలుసా?
హ్మ్.
అంటే మీ బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నింటినీ క్లీన్ చేసేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
భయపడకండి ఫస్ట్. రోజుకు ఒక ఇరవై నిమిషాలు వేడి నీళ్ళు బకెట్లో వేసుకుని, గోరువెచ్చటి నీళ్ళు దాంట్లో ఉప్పు కలుపుకుని కాళ్ళు ఒక ఇరవై నిమిషాలు కాళ్ళు అందులో పెట్టుకుని కూర్చోవడం ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఒక అద్భుతమైనటువంటి మీకు నచ్చిన దైవ మంత్రాన్ని నామస్మరణ చేస్తూ కళ్ళు మూసు కూర్చోండి, cancer నుంచి బయటకు వస్తారు.
హ్మ్. ఎస్.
వెజిటేరియన్ డైట్, దయచేసి నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు.
హ్మ్.
ఇప్పుడు ఇంత ఉధృతంగా cancer స్ప్రెడ్ అవ్వడానికి కారణం మాంసాహారం, మాంసపకృతులు అధికంగా ఉన్నటువంటి ఆహారం.
హ్మ్. హ్మ్.
కందిపప్పు మినపప్పు కూడా ప్రమాదమే cancer కి.
హ్మ్.
అది వెజిటేరియన్నే, మేము వెజిటేరియన్సే కానీ మేము ఇవి తింటున్నాం అంటారు.
హ్మ్.
కందిపప్పు కూడా మీకు ప్రమాదం అవుతుంది, దయచేసి వెళ్ళొద్దు.
హ్మ్. ఓకే.
ఈ డైట్ని ఫాలో చేస్తే మీకు మీరు అడిగినట్టు ఆ లింఫ్ నోడ్స్ అంటే బ్రెస్ట్ cancer కి, ట్యూమర్లకి మనకి బీరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది లింఫాటిక్ సిస్టమ్ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీరకాయని ఎక్కువగా తీసుకోండి.
హ్మ్.
రోజుకి రెండు వందల గ్రాములు బీరకాయ మీరు పూటకి, అంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు తీసుకుంటే లింఫ్
హ్మ్. హ్మ్. ఆ లంప్ అన్నీ కరిగిపోవాలి అంటే?
కరిగిపోతాయి, కరిగిపోతాయి.
హ్మ్.
బీరకాయకి చాలా అద్భుతంగా కరిగిపోతాయి.
ఓకే. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. మన మన హెల్త్ని మంచిగా ఉంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే వెజిటబుల్స్ చాలా చక్కగా పనిచేస్తాయి. cancer కి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ బాగా పనిచేస్తుంది. నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి.
నిమ్మకాయ తొక్కలు, నిమ్మకాయ అంటే నిమ్మకాయ రసం అనుకుంటారు, నిమ్మకాయ తొక్కల్లో అద్భుతమైనటువంటి యాంటీ cancer ప్రాపర్టీస్ నా దగ్గర అంటే చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
యాంటీ క్యాన్సరోజెనిక్ ఆయిల్ ఉంది నా దగ్గర, అలాగే లిక్విడ్స్, డ్రాప్స్ అంటే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ని ప్రాసెస్ చేసి పౌర్ణమి రోజు డ్రాప్స్ ఇస్తున్నాం.
హ్మ్.
అవి కూడా యాంటీ cancer ప్రాపర్టీస్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. అంతేకాదు పైనాపిల్ జ్యూస్ బాగా పనిచేస్తుంది. పైనాపిల్ నార్మల్గా కూడా తీసుకోవచ్చు, అంతేకాని దా- దాన్ని చాలా గ్రిల్ చేసి అలా తీసుకుంటూ ఉంటారు.
తీసుకోవచ్చు.
అలా తిన్
ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, మార్నింగ్ టైంలో మాత్రమే ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ కొంతమంది ఇదే పైనాపిల్ నైట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ సన్సెట్ ఎలాంటి సమ్ ఎవరు కూడా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఫ్రూట్స్ తినకూడదు.
హ్మ్. ఓకే.
బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా, బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి ఫ్రూట్స్ తిన్నా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఫ్రూట్స్ అంటే ఫ్రూట్సే, ఒక ఫ్రూట్ బౌల్ రోజుకు ఒక పైనాపిల్ లేకపోతే హాఫ్ పైనాపిల్ తినగలిగితే cancer కి ప్రికాషన్గా పనిచేస్తుంది, cancer వచ్చిన వాళ్ళని తగ్గించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురూజీ. అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నామండి. ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.